హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం ఏపీ డిఎస్సికి అవసరమైన విద్యా దృక్పథాలలో నుంచి యాభై బిట్లనైతే చూద్దాం. మూడు ఉచ్చారణ పద్ధతులైన స్వతంత్ర పదాలు, ద్వంద్వ పదాలు, క్రమ ఉచ్చారణను గురించి వివరించినది శాఖ బ్రాహ్మణ, కుల ఆసన, ఐతరేయ బ్రాహ్మణ, నిధిధ్యాసన. ఆన్సర్ ఐతరేయ బ్రాహ్మణ. పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ను నియమించిన వారు Prince Philip, Prince Frederick, Lord Mountbatten, Lord Ripon. పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ను నియమించిన వారు లార్డ్ రిప్పన్. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమావళికి సంబంధించి పత్రంలో ఈ అధ్యాయంలో వృత్తి నైతిక నిబంధనల గురించి వివరంగా తెలిపారు. అధ్యాయం రెండు మరియు మూడు, అధ్యాయం మూడు, అధ్యాయం రెండు, అధ్యాయం ఒకటి. ఆన్సరు అధ్యాయం ఒకటి. వీటిలో సాక్షర భారత్ మిషన్ లక్ష్యం సెకండరీ స్థాయిలో అందించే విద్య నాణ్యతను మెరుగుపరచుటకు పాఠశాలలన్నీ అన్నింటికీ సూచించిన నియమాలకు అవి కట్టుబడి ఉండేటట్లు చేయడం, నిరక్షరాస్యులు అంకెలు రాయలేని వాళ్ళకి క్రియాత్మక అక్షరాస్యత అంకెల పరిజ్ఞానం ఇవ్వటం, పిల్లలందరికీ మానవ సామర్థ్యాలు పంచుకునే అవకాశం కల్పించడానికి విద్యను ఉద్యమ స్థాయిలో అందించటం, వినూత్న మరియు సాంకేతికతపై దృష్టి కేంద్రీకరించటం. వీటిలో సాక్షర భారత్ మిషన్ లక్ష్యం ఏమిటి అంటే నిరక్షరాస్యులు అంకెలు రాయలేని వాళ్ళకి క్రియాత్మకంగా అక్షరాస్యత మరియు అంకెల పరిజ్ఞానాన్ని ఇవ్వటం. పంతొమ్మిది వందల తొంభై రెండు బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్ చైర్మన్ ఎవరు? డాక్టర్ శాంతా సిన్హా, అశోక్ కవి, కైలాష్ సత్యార్థి, సునీతా కృష్ణ. పంతొమ్మిది వందల తొంభై రెండు బాలల హక్కుల పరిరక్షణ జాతీయ commission chairman doctor Shanta Sinha. POCSO చట్టం రెండు వేల పన్నెండు దీనికి సంబంధించినది. పోక్సో చట్టం రెండు వేల పన్నెండు దీనికి సంబంధించినది. సాంస్కృతిక నేరాల నుండి పిల్లల సంరక్షణ, సాంఘిక నేరాల నుండి పిల్లల సంరక్షణ, లైంగిక నేరాల నుండి పిల్లల సంరక్షణ, పిల్లలు బడి మానివేయటం నుండి సంరక్షణ. పోక్సో చట్టం అనేది లైంగిక నేరాల నుండి పిల్లల సంరక్షణ. ఈ అభ్యసన కేంద్రాలలో విద్యా బోధనపై కుల వ్యవస్థ ప్రభావాన్ని చూపలేకపోయింది. ఈ అభ్యసన కేంద్రాలలో విద్యా బోధనపై కుల వ్యవస్థ ప్రభావాన్ని చూపలేకపోయింది. వేదము, బౌద్ధము, నాగసేన, నాగార్జున. ఏ అభ్యసన కేంద్రాలలో కుల వ్యవస్థ ప్రభావాన్ని చూపలేకపోయిందంటే బౌద్ధంలో. వీరి విద్యా ప్రణాళికపై అగ్రకుల వ్యవస్థ యొక్క ప్రభావం మరియు ఆదిసేన కనపడుతుంది, ఆధిక్యత కనపడుతుంది. వీరి విద్యా ప్రణాళికలో అగ్రకుల వ్యవస్థ యొక్క ప్రభావం మరియు ఆధిక్యత కనపడుతుంది. మధ్యయుగ అధ్యయనాలు, నలంద అధ్యయనాలు, వేద అధ్యయనాలు, బౌద్ధ అధ్యయనాలు. ఆన్సరు వేద అధ్యయనాలు.
ఈ చట్టం ప్రకారం భారతీయుల విద్యా వ్యాప్తి ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఖర్చు చేయుటకు అధికారికంగా మొదటిసారి డబ్బు కేటాయించబడింది. ఈ చట్టం ప్రకారం భారతీయుల విద్యా వ్యాప్తికి గాను ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఖర్చు చేయుటకు అధికారికంగా మొదటిసారి డబ్బు కేటాయించబడింది. Charter, R U C, I D E A, Woods dispatch. Answer charter చట్టం ప్రకారం. ప్రజా సూచనల విభాగం ఐదు పాలనా కేంద్రాలను ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసిన వారు? ప్రజా సూచనల విభాగాన్ని ఐదు పాలనా కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసిన వారు Hunter Commission, Hartog Commission, Woods Dispatch, Sargent Committee. Answer Woods Dispatch. Rashtriya Avishkarana Abhiyan రెండు వేల పదిహేడు జూలై తొమ్మిదిన వీరి చేత ఆవిష్కరించబడింది. రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ రెండు వేల పదిహేడు జూలై తొమ్మిదిన వీరి చేత ఆవిష్కరించబడింది. వాజ్పేయి, అబ్దుల్ కలాం, నరేంద్ర మోడీ, ప్రణబ్ ముఖర్జీ. రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ రెండు వేల పదిహేడు జూలై తొమ్మిదిన వీరి చేత ఆవిష్కరించబడింది. అబ్దుల్ కలాం గారి చేత ఆవిష్కరించబడింది. హార్టాగ్ కమిటీ దీని కొరకు సిఫార్సు చేసినది సమానత్వపు విద్య, ఉపాధ్యాయ విద్య, ఉపాధ్యాయ సాధికారత, మహి మహిళా విద్య. హార్టాగ్ కమిటీ దీని కొరకు సిఫార్సు చేసినది అంటే మహిళా విద్య కొరకు సిఫార్సు చేసింది. విలువల యొక్క స్వభావం, పరిధి గురించి చర్చించేది రిటోరిక్, మెటాఫిజిక్స్, ఆక్సియాలజీ, ఎషిష్ ఎపిషియాలజీ ఎపిస్టమాలజీ. విలువల యొక్క స్వభావం మరియు పరిధిని గురించి చర్చించేది ఆక్సియాలజీ. ప్రాథమిక విద్య వికేంద్రీకరణ మొదటిసారిగా సిఫార్సు చేసిన commission Slater Commission, Mudaliar Commission, Sargent Commission, Hunter Commission. ప్రాథమిక విద్య వికేంద్రీకరణ గురించి మొదటిసారిగా సిఫార్సు చేసింది హంటర్ కమిషన్. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం రెండు వేల తొమ్మిది, రెండు వేల ఐదు, రెండు వేల ఏడు, పంతొమ్మిది వందల తొంభై రెండు. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించింది రెండు వేల తొమ్మిది. పిల్లలు మరియు వారి కుటుంబ జీవితాలను మెరుగుపరచడం కోసం పనిచేసే సంస్థ. పిల్లలు మరియు వారి కుటుంబ జీవితాన్ని గురించి మెరుగుపరచడం కోసం పనిచేసే సంస్థ UNESCO, UNICEF, U N H R C, H C R, U N D P. పిల్లలు మరియు వారి కుటుంబ జీవితాలను మెరుగుపరచడం కోసం పనిచేసే సంస్థ యూనిసెఫ్. పన్నెండవ తరగతి పూర్తి చేసిన వారిని మెడికల్, ఇంజనీరింగ్ కోర్సులకు అర్హులుగా నిర్ణయించాలి అని చెప్పిన కమిషన్. పన్నెండవ తరగతి పూర్తయిన వారిని మెడికల్ లేదా ఇంజనీరింగ్ కోర్సులకు అర్హులుగా నిర్ణయించాలి అని చెప్పిన కమిషన్ హార్టాగ్ కమిషన్, సెకండరీ విద్యా committee, Kothari Commission, Ishwarbhai Patel Committee. Answer secondary విద్యా కమిటీ.
ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తింపు పొందిన కాలం ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తింపు పొందిన కాలం పద్దెనిమిది వందల ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు, పద్దెనిమిది వందల పదమూడు నుంచి ముప్పై నాలుగు, పద్దెనిమిది వందల ఇరవై నుంచి ఇరవై ఐదు, పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుంచి యాభై నాలుగు. ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తింపు పొందిన కాలం ఏదంటే పద్దెనిమిది వందల పదమూడు నుంచి పద్దెనిమిది వందల ముప్పై నాలుగు వరకు. ఇది very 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 important bit. ఆంగ్ల భాషలో విద్యను అభ్యసించిన అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పించిన గవర్నర్ జనరల్ ఎవరు? ఆంగ్ల భాషలో విద్యను అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పించిన governor general Lord Curzon, Macaulay, Lord Hardinge, Warren Hastings. ఆంగ్ల భాషలో విద్యను అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పించిన గవర్నర్ జనరల్ మెకాలే. భారతదేశంలో ఆధునిక విద్యా విధానానికి పితామహుడు Macaulay, Lord Hardinge, Charles Wood, Lord Mount. Answer Charles Wood. పద్దెనిమిది వందల యాభై నాలుగున ప్రభుత్వం ఏ ప్రభుత్వం చార్లెస్ వుడ్ అధ్యక్షతన నివేదికను కోరటం జరిగింది? డచ్ కంపెనీ వారు, ఫ్రెంచ్ కంపెనీ వారు, ఈస్ట్ ఇండియా కంపెనీ వారు, బ్రిటిష్ ప్రభుత్వం. పద్దెనిమిది వందల యాభై నాలుగున ఏ ప్రభుత్వం చార్లెస్ వుడ్ అధ్యక్షతన నివేదికను కోరటం జరిగింది? ఏ ప్రభుత్వం అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ. తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలు ఎవరు? Madam Curie, Chandramukhi Basu, Anandibai Joshi, Savitribai Phule. తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలు చంద్రముఖి బసు. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టంలో విద్యారంగానికి కేటాయించిన లక్ష రూపాయలను ఏ విధంగా ఖర్చు పెట్టాలన్న దానిని పరిశీలించడానికి ఎవరిని నియమించారు? Lord Macaulay, Curzon, William Bentinck, Warren Hastings. Answer Lord Macaulay. Wood's dispatch ప్రకారం భారతీయ విద్యా వ్యాప్తికి బాధ్యత వహించవలసినది భారత ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం, ఈస్ట్ ఇండియా కంపెనీ, రాష్ట్ర ప్రభుత్వం. వుడ్స్ డిస్పాచ్ ప్రకారం భారతీయ విద్యా వ్యాప్తికి బాధ్యత వహించవలసినది East India Company. Wood's dispatch ప్రకారం విశ్వవిద్యాలయాల్లో మత విధానం క్రైస్తవ మతాన్ని స్వీకరించటం, ఇస్లాం మతాన్ని స్వీకరించటం, భారతీయ మతాలలో ఏదో ఒక మతాన్ని స్వీకరించటం, తటస్థ విధానం అనుసరించటం. ఆన్సరు తటస్థ విధానాన్ని అనుసరించటం. వుడ్స్ డిస్పాచ్ అనంతరం విద్యా సంస్థలను ఈ క్రింది విధంగా విభజించారు. ప్రాథమిక, మాధ్యమిక, విశ్వవిద్యాలయ స్థాయి, ప్రాథమిక, ప్రాథమికోన్నత, మాధ్యమిక కళాశాల స్థాయి, ప్రాథమికోన్నత, మాధ్యమికోన్నత, విశ్వవిద్యాలయాల స్థాయి, ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల, విశ్వవిద్యాలయాల స్థాయి. వుడ్స్ డిస్పాచ్ అనంతరం విద్యా సంస్థలను ఈ క్రింది విధంగా విభజించారు. ఆన్సరు ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, కళాశాల, విశ్వవిద్యాలయాల స్థాయి.
వుడ్స్ తాకీదులో ముఖ్య అంశం కానిది ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు స్థాపించడం, ప్రైవేటు విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వడం, ప్రతి రాష్ట్రంలో విద్యాశాఖలను ఏర్పాటు చేయడం, మాతృభాషలో విద్యాబోధన చేయడం. వుడ్స్ తాకీదులో ముఖ్యాంశం కానిది మాతృభాషలో విద్యాబోధన చేయటం. భారతీయ విద్యారంగంలో అనేక కీలక మార్పులకు కారణమైన commission Hunter Commission, Slater Commission, Sargent Commission, Woods తాకీదు. భారతీయ విద్యారంగంలో అనేక కీలక మార్పులకు కారణమైన కమిషన్ వుడ్స్ తాకీదు. వుడ్స్ డిస్పాచ్ను ఆంగ్ల ప్రభుత్వం నియమించడానికి కారణమైన అంశం కరువు కాటకాలు విపరీతంగా ప్రబలటం, ఆంగ్ల పాఠశాలలు తగ్గిపోవటం, స్వదేశీ పాఠశాలలు పెరగటం, ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు పెరిగి స్వదేశీ పాఠశాలలను నిర్లక్ష్యానికి గురికావటం. ఆన్సరు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు పెరిగి స్వదేశీ పాఠశాలలు నిర్లక్ష్యానికి గురికావటం. హంటర్ కమిషన్ ఏర్పడటంలో ప్రధాన ఉద్దేశం కానిది పద్దెనిమిది వందల యాభై నాలుగు నాటి వుడ్స్ డిస్పాచ్ అమలు తీరుని సమీక్షించటం, ఆంగ్ల విద్యను దేశంలో బలోపేతం చేయటం, ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు సూచించటం, దేశానికి ఒక విద్యా విధానాన్ని సిఫార్సు చేయటం. హంటర్ కమిషన్ ఏర్పడటంలో ప్రధాన ఉద్దేశం కానిది ఆంగ్ల విద్యను దేశంలో బలోపేతం చేయటం. స్త్రీలలో విద్యా వ్యాప్తికి ప్రైవేటు పాఠశాలలకు ఉదారంగా విరాళాలు ఇవ్వాలి అని తెలిపిన committee Wood's Dispatch, Slater Commission, Hunter Commission, Sargent Commission. Answer sir Hunter Commission. Lord Curzon భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ను ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల మూడు, పంతొమ్మిది వందల నాలుగు, పంతొమ్మిది వందల ఒకటి. భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ లార్డ్ కర్జన్ ఎప్పుడు నియమించారంటే పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో. సిఏబిఏచే నియమించబడిన రెండవ కమిషన్ సిఏబిఈచే నియమించబడిన రెండవ commission Radhakrishna Commission, Sargent Commission, Mudaliar Commission, Ishwarbhai Patel Commission. Answer Mudaliar. Magna Carta అనగా గ్రంథాలయం, భాండాగారం, సొరుగు, హక్కుల పత్రం. మాగ్నా కార్టా అనగా హక్కుల పత్రం. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఈ కమిటీ సిఫారసు వల్ల ఏర్పడింది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఈ కమిటీ సిఫార్సు వల్ల ఏర్పడింది. Radhakrishnan Committee, Hartog Committee, Mudaliar Committee, Sargent Committee. Answer Sargent Committee. సహాయ వివరాల పద్ధతి పాఠశాల వ్యవస్థాపన కోసం సూచించిన కమిటీ. సహాయ వివరాల పద్ధతిని పాఠశాల వ్యవస్థాపన కోసం సూచించిన కమిటీ వుడ్స్.
జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఈ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఈ సంవత్సరంలో స్థాపించడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఆధునికీకరణ ప్రక్రియను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది ఏ కమిషన్ అంటే కొఠారి కమిషన్. ఈ సంవత్సరంలో విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. బ్రిటిష్ ప్రభుత్వం ఆధునిక విద్యను ప్రవేశపెట్టిన వారు భారతదేశంలో సారీ భారతదేశంలో ఆధునిక విద్యను ప్రవేశపెట్టిన వారు పోర్చుగీసు వారు. భారతదేశంలో ఆధునిక విద్య పితామహుడు ఎవరు? Charles Grant. Wilberforce Charles Grant ఆలోచనలకు అనుగుణంగా బ్రిటిష్ పార్లమెంటు రూపొందించిన చట్టం ఏ చట్టం? పద్దెనిమిది వందల పదమూడు చట్టం. భారతదేశంలో తొలి ఆధునిక విద్యా చట్టం పద్దెనిమిది వందల పదమూడు చట్టం. ప్రాక్ పశ్చిమ వివాదానికి కారణమైన చట్టం ఏది? పద్దెనిమిది వందల పదమూడు చట్టం. భారతీయ విద్య మీద లార్డ్ మెకాలే చారిత్రాత్మకమైన ప్రతిపాదన చేసిన సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు. కరికులం రివ్యూ కమిటీ అని దేనికి పేరు? Kothari, Mudaliar, Ishwarbhai Patel committee, Radhakrishna committee. Curriculum review committee అని ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీకి పేరు. స్కౌట్ క్రీడలను పాఠశాలలో నిర్వహించాలని సిఫార్సు చేసిన కమిషన్ మొదలియార్ కమిటీ. దేశమంతటా సామాన్య పాఠశాలలను ఏర్పాటును సూచించిన కమిటీ దేశమంతటా సామాన్య పాఠశాలల ఏర్పాటును సూచించిన కమిటీ రామ్మూర్తి కమిటీ. ప్రాథమిక స్థాయిలో ఇంటి పనిని నిషేధించి కృత్యాధార పద్ధతుల ద్వారా, దృశ్య శ్రవణ పద్ధతుల ద్వారా విద్యను అందించాలని సిఫార్సు చేసిన కమిటీ చతుర్వేది కమిటీ. మాధ్యమిక దశలో ఎస్యుపిడబ్ల్యూ వారానికి మూడు గంటల నుంచి ఆరు గంటలు కేటాయించాలి అని సిఫార్సు చేసిన కమిటీ ఇది Ishwarbhai Patel committee. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.